INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేస్తూ కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ ఆస్పరి మండలంలో ఆలూరు జనసేన ఇన్ఛార్జ్ తెర్నేకల్ ఎంకప్ప ఆదేశాలతో జన సైనికులు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని కోరారు. జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన వారికి సంతాపం తెలియజేశారు.
భారతదేశాన్ని ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని అణిచివేద్దాం, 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 రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ భారతదేశాన్ని, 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 ఉగ్రవాదాన్ని, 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 ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మొన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన సంఘటన ఎంత హేతుమైన చర్య అంటే చాలా దుర్మార్గం. కాశ్మీర్ ప్రాంతము పర్యాటకుల్ని ఆకర్షించే ప్రాంతం. కాశ్మీర్ ప్రాంతం అనేది ఒక అందమైన ప్రాంతం. లోతట్టులు, లోయలు, చెట్లు, అడవులు, పర్వతాలు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు, మన ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్తూ చూస్తూ ఆహ్లాదం చూస్తుంటారు. అలాంటి సందర్భంలో ఈ ఉగ్రవాదులు అమాయకులు, పర్యాటకులు వెళ్ళినటువంటి, యాత్రికులు వెళ్ళినటువంటి అమాయకుల్ని కాల్చి చంపడం ఎంత దౌర్భాగ్యం చూడండి. ఇది మతాన్ని చూసి చంపారు, మతాన్ని అడిగి చంపారు, మతాన్ని చదివించి చంపారు, బట్టలు విప్పి చంపారు, ప్రైవేట్ పార్ట్లు కూడా కాల్చి చంపారు. ఎంత హేతుమైన చర్య ఇది! ఏమి మత పిచ్చి పాకిస్తాన్కి? అదే మా ఇండియన్ ఆర్మీ ఉందిగా, టచ్ చేసి చూడు మన పాకిస్తాన్ని. అమాయక ప్రజల్ని మీరు పొట్ట పెట్టుకోవడం ఏంది ఇది? ఎంత దుర్మార్గం ఇది! ఒక్కసారి ఈరోజు పాకిస్తాను అటువంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది.
ఖబర్దార్ పాకిస్తాన్, ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదుల్ని వేర్లతో కానీ పీకకపోతే ఈరోజు భారతదేశం మీకు మరి ఇంతకు మించి మీరు అనుభవిస్తారు. మాయ మాటలతో కాదు, మీరు అక్కడ ఉన్నటువంటి యాత్రికుల్ని, అభం శుభం తెలియని యాత్రికుల్ని, తల్లి, కూతురు, బిడ్డ ముగ్గురు ఉండనగా అక్కడ ఉన్న మనిషిని నిర్ధారణంగా కాల్చి చంపారు. ఎంత దౌర్భాగ్యం ఇది. మీరు ఏదో గెలిచాము పొడిచాము అనుకుంటున్నారు. మీరు అవివేకులు. మీరు దమ్మున్న వాళ్ళైతే మీరు సవాల్ చేయాలంతే కానీ అమాయకుల్ని పొట్టన పెట్టుకొని ఈరోజు మీరు అంతకు మించి అనుభవిస్తారు అని మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున ఈరోజు నిరసన వ్యక్తం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా భారత ప్రధానమంత్రి గారు ఆ యొక్క శాఖలతో, కేంద్ర హోంశాఖతో, రక్షణ శాఖ మంత్రితో, మళ్ళీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో, ప్రతిపక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడాడు. వాళ్ళకి ఈ అంతకు మించి వాళ్ళకి ఉంటుందని నరేంద్ర మోడీ కూడా వాళ్ళకి హితవు పలకడం జరిగింది. అదేవిధంగా భారతీయులు ఎవరైతే వాళ్ళ చూటాలకి నెత్తుటి పట్టు నేల మీద రాలిందో ఈరోజు భారతీయులందరిలో ఉద్రేకాన్ని నెలకొల్పింది. ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పాకిస్తాన్ని. అదేవిధంగా మన భారతీయులు కాల్పుల్లో జరిగిన 29 మంది, 28 మంది నిదర్శనంగా మనకి మరణించడం జరిగింది. వాళ్ళకి ప్రతి ఒక్కరూ ఈ ఉన్నటువంటి అందరూ ఒక నిమిషము మౌనం పాటించవలసిందిగా ప్రతి ఒక్కరూ కోరుచున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్ పాకిస్తాన్! Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.